హలో.
ఆ, అన్న ప్రైజ్ లార్డ్ అన్న. నా పేరు ఇజ్రాయెల్ రాజు అన్న.
ఆ! Praise lord brother.
ఆ, ఆ, ఎప్పటి నుంచో మాట్లాడదాం అనుకునేవాడిని. ఎప్పుడు మీ వీడియోలు చూస్తుంటానన్న.
ఆ!
ఆ, చాలా బాగా మాట్లాడతారన్న మీరు.
ఆ! దేవుని కృప బ్రదర్ అంతా.
మీకోసం. ఆ, అన్న. ఎలా ఉన్నారన్న? బాగున్నారా?
ఆ! బాగున్నాం బ్రదర్. ఎక్కడి నుంచి మీరు?
ఆ, మాది కాకినాడ అన్న. నేను కాకినాడలో ఉండేవాడిని.
ఆహా!
ఆ, నేను సాఫ్ట్వేర్లో చేసేవాడిని. ఆ, దేవుడి పిలుపుని బట్టి ఇప్పుడు నేను పాస్టర్ ట్రైనింగ్కి వస్తానన్న.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు యూబిఎస్ ఉంటుంది కదన్న మనకి పూణే, ఆ, అక్కడ బైబిల్ ట్రైనింగ్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే ఇక్కడ మనకి తెలుగులు కూడా ఉంటారు, వాళ్ళకి కూడా షేర్ చేశాను.
హ్మ్.
అదే ఎవరికైనా కుర్రోళ్ళకి కావాల్సి వస్తే అప్పుడు నేను మీకు ఈ మధ్యలో ఈ మధ్యలో ఎన్ని కాపీస్ కావాలనేది అనేది చెప్తాను.
ఆ! సరే.
ఆ, ఎలా ఉన్నారన్నా మీరు? మీది ఒంగోలు అన్నా?
ఆ! అవును బ్రదర్.
ఆ, మా పాస్టర్ గారు కూడా ఒంగోలు అన్న, పొన్నయ్య గారని.
ఆహా!
ఆ, మా డీపీలో
ఇప్పుడు ప్రస్తుతం అక్కడ అక్కడుంటాడా?
లేదన్న, ఇప్పుడు కాకినాడలో ఉంటున్నారన్న.
ఆహా!
కాకినాడ. ఆయన మమ్మల్ని చదువుతున్నారన్న.
హ్మ్.
ఆ, దేవుని కృపను బట్టి ఆయన చదువు.
హ్మ్. మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి మా గురించి.
అయ్యో అన్న, మీకోసం చేస్తా అన్న, మీరు కూడా చేసుకున్నారు.
<chuckles>
మీ అందరూ ఇదే ఇన్స్పిరేషన్ అన్న. ఈ- ఇలాగా నేను కూడా దేవుడి సేవలోకి రావడం అదంతా.
హ్మ్.
ఆ, ఇప్పుడు అలాగా ఈ ఈ గోడలో కూడా హిందుత్వం కూడా కొంచెం ఇదిగా ఉంది కదన్న. మనం కూడా జ- మాట్లాడి ఇలాగ ఉండాలి కదా అనేసి ఆ బుక్ కట్ట మాకు ఉపయోగపడుతుందని.
హ్మ్. హ్మ్.
ఉమ్, సువార్త కూడా.
ఖచ్చితంగా ఉపయోగపడుద్ది బ్రదర్ మీకు బోలెడన్ని బోలెడంత ఇన్ఫర్మేషన్ ఉంటది దీంట్లో.
ఆ, అవునన్నా, నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. ఇది ఎప్పుడో దగ్గర దగ్గర సంవత్సరం క్రితం నుంచి మీరు అనుకుంటున్నారు కదన్నా, దీన్ని రిలీజ్ చేస్తాను రిలీజ్ చేస్తాను అంటున్నారు.
హ్మ్.
అదే నేను ఎప్పటి నుంచో చూస్తున్నానన్నా దీనికోసం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ, అదన్నా.
సరే.
ఆ, ఎప్పుడు ఫాలో అవుతుంటానన్నా మిమ్మల్ని.
ఆ!
ఆ, మీ- మీరు కూడా మీది మంచి సేవ అన్నా మీది.
ఆ! ఆ!
ఆ,
దేవుడు మనకు అప్పజెప్పిన పని మనం చేత్తన్నాం.
ఉమ్, మీ సంఘం ఉందన్నా? మీరు పాస్టర్ కదా?
లేదు బ్రదర్. నేను సాధారణ విశ్వాసినే, పాస్టర్ గారిని కాదు.
ఆ,
హ్మ్.
కానీ మీరు బాగా చేస్తారన్నా. మామూలుగా దేవుడు మామూలు పాస్టర్లు చేయలేదు కూడా మంచి దేవుడు మిమ్మల్ని బాగా మీకు ఆ జ్ఞానం ఆ ఆ ఆశ మీకు బాగా వచ్చిందన్న. వెంటనే మీరు రియాక్ట్ అయ్యి వాళ్ళు చేసిన దానికి వెంటనే మీరు చెప్పడం అనేది అది చాలా. ఇప్పుడు మనం మేము విశ్వాసులు అయినప్పటికీ కూడా ఆ, మనకి ఎందుకులే అని నువ్వు ఊరుకుని వదిలేసి వాళ్ళు అన్న.
హ్మ్.
సర్లే, ఆ, ఎందుకు అలా అనుకుంటారు. కానీ మీకు ఆ ఆత్మ దేవుడు బాగా ఇచ్చాడు. మీ ఆ నడిపింపు అది మీకులాంటి వాళ్ళు ఉండాలన్న. ఆ, చేస్తానన్న మీకోసం ఎప్పుడు ప్రార్థన చేస్తానన్న.
ఆ!
మీకులాంటి వాళ్ళు ఇంకా పదుల్లోనూ వందల్లోనూ రావాలా.
హుహు.
జనాలు.
తయారు చేద్దాం బ్రదర్.
ఇప్పుడు అవునన్నా, అవునన్నా. నేను కూడా జాయిన్ అవుతాను బ్రదర్.
ఒక వంద మందిని ఒక వంద మందిని తయారు చేద్దాం మీలాంటోళ్ళని మీతో.
నేను చెయ్యాలన్నా చెయ్యాలన్నా. ఎందుకంటే మనం ఎవరి మీదకి వెళ్తలేదు యుద్ధానికి, ఏమి గొడవలకి ఏమీ వెళ్తలేదు.
హ్మ్.
ఉమ్, మనం మన వి- విశ్వాసాన్ని డిఫెండ్ చేసుకుంటున్నాం అంతే.
హ్మ్.
ఉమ్, కానీ వాళ్ళు మీ ఇలాంటి వాళ్ళు లేకపోయి ఉంటే ఈ పాటికి నిజంగా ఎలా అయిపోయానంటే అన్న, అవునేమో అని అనిపి అనిపించుకున్నాను నిజంగానే.
హ్మ్. హ్మ్.
మీరు హనీ జాన్సన్ ఇలాంటి వాళ్ళు అందరూ ఉండకపోయి ఉంటే ఆ, కొన్నిసార్లు అన్న మామూలుగా నా ఎక్స్పీరియన్స్ చెప్తాను.
హ్మ్.
కొన్నిసార్లు వాళ్ళు చేసిన దానికి నాకే అనిపించి ఉండేది, అవునా మన దాంట్లో ఇలా ఉందా అని అనిపించేది. కానీ మీరు వెంటనే రియాక్ట్ అయ్యి మీరు వాళ్ళు వెంటనే మీరు పెట్టేవారు కదా వెంటనే, అవి మమ్మల్ని చాలా బలపరిచాయన్న.
హ్మ్.
లేకపోతే మేము కూడా విశ్వాసంలో తొలగిపోయి ఉండేవాళ్ళం చెప్పాలంటే, సింపుల్ గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాస్టర్ చెప్పిందంతా కూడా ఏదో చెప్తున్నారులే, వాళ్ళు చెప్పిన దానికి వెంటనే మనకు అలాగే అనిపించేది కదా.
హ్మ్. హ్మ్.
కానీ మీరు చేసింది, మీరు విశ్వాసాన్ని బలపరిచారన్న. మీరు కూడా గొప్ప పాస్టర్ కింద లెక్క.
<chuckles> మనది different work brother.
ఆ,
First preference మనం దైవజనులకివ్వాలి పాస్టర్‌లకి.
ఆ, అదే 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 అదే. అదన్నా.
వాళ్ళేందంటే నిత్యం ఆత్మల్ని రక్షించటంలోను, వాటిని పోషించటంలోను ప్రధాన పాత్ర వహించేది దైవజనులు బ్రదర్.
అవునన్నా, అవునన్నా.
మనమేందంటే వాళ్ళ సపోర్టింగ్ వర్క్ అంతే జస్ట్.
ఆ,
హ్మ్. వాళ్ళకి సహకారిగా ఉపయో వాళ్ళకి ఉపయోగపడే వర్కే మనం చేత్తన్నాం తప్ప, మొట్టమొదటి స్థానం అయితే మనం దైవజనులకే ఇవ్వాలి.
ఉమ్. ఏదన్నా చర్చ్ ఫాదర్స్ అని మామూలుగా ఈ మామూలు హిస్టరీ ఆఫ్ క్రిస్టియానిటీలో చెప్తున్నారు.
అది. హ్మ్.
వాళ్ళు కూడా ఎక్కడైతే ఏదైతే ఏ యేసు క్రీస్తు వారి పద్ధతిని ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ కూడా అపోలజిస్టిక్స్ అనేసి మీరు కూడా అలాంటి కేటగిరీకి వస్తారండి.
హ్మ్.
మీరు చర్చ్ ఫాదర్స్ ఆ కేటగిరీలోకి అన్న. ఆ, కానీ మంచి సేవ చేస్తున్నారన్న మీరు కూడానే.
హ్మ్. ఇది మన బాధ్యత బ్రదరు. నేను చేసేదేముందిలే గాని దీంట్లో.
అవునన్న, అదే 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 దేంట్లో.
ఆహ్, క్రైస్తవుడిగా మన బాధ్యత. ఇప్పుడేందంటే దేవుని దూషణ జరుగుతున్నప్పుడు, వాక్యాలను వక్రీకరిస్తున్నప్పుడు, లేనిపోని అబద్ధాలు బైబిల్ గురించి ప్రచారం చేస్తున్నప్పుడు అది చూస్తా ఊరుకునే మనసు లేదు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదన్నా అది అది
ఆ! ఇప్పుడు దావీదు ఏమంటాడు? ఆ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఆడిని చూసి ఏంది మనం, మనం భయపడేది, జీవం కలిగిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు పాండి అన్నట్టుగా ఆహ్, ఆయన ధైర్యంగా ఎళ్ళిపోయాడు.
ఆ, ఆ, ఆహా. మిమ్మల్ని చూసి వాళ్ళే భయపడ్డాను. ఒకసారి కరుణాకరణ్ గారు ఆ, ఏమంటారు దాంట్లో వస్తే నేను ఆయనతో మాట్లాడలేనని పారిపోయాడు అది.
ఆ! ఆ! అది విజయ్ కుమార్ గారు
ఆ విజయ్ కుమార్ గారు పెట్టిన దానికి ఆ రోజు నేను లైవ్ నుంచి ఉన్నానన్న.
ఒక డిబేట్ విషయం ఒక డిబేట్ విషయం మాట్లాడడానికి నన్ను పిలిచాడు.
ఆ లైవ్ నుంచి దెబ్బకి పారిపోయాడు అతను.
వాడనుకున్నాడు ఎవరినో పిలుస్తున్నాడులే అని వాడనుకున్నాడు.
ఆ,
ఇగ నేను ఎంటర్ అవ్వంగానే కాసేపన్నా మాట్లాడదామంటే ఈడు యాడ ఇరికిత్తాడని చెప్పి వాడు పత్తా లేకుండా పారిపోయాడు.
మాట్లాడలేరన్న మీతోటి వాళ్ళు, సరిపోదు.
ఉన్నాడు వాడు మాట వాడికి తెలుసు బ్రదరు.
ఆ, అందుకే అందుకే ఆ, బా- బాగా
వాడికి వాడు, వాడు యూట్యూబ్‌లో వీడియోలు మొదలు పెట్టక ముందు నుంచే ఆన్‌లైన్ డిబేట్స్ జరిగేవి వాడికి నాకు బాగా.
అప్పుడే పారిపోయేవాడాడు. మనం అడిగే వాటికి ఆన్సర్‌లు చెప్పలేక బూతులు తిట్టుకుంటూ పారిపోయేవాడు కరుణాకర్ గాడు.
ఆ!
ఏది ఫేస్‌బుక్ డిబేట్స్‌లో.
<laughs>
అంటే ముఖాముఖి డిబేట్స్ అయితే జరగలేదు గానీ మాకు ఆన్‌లైన్ డిబేట్స్ బొచ్చెడు జరిగినాయి వాడికి నాకిద్దరికి.
ఆ! ఓకే. ఓకే.
వాడేం చేశాడంటే ఆహ్, వాడి ఆ ఫేస్‌బుక్కు ఆహ్, ఫస్ట్ అకౌంట్‌ని డిలీట్ చేసాడాడు.
హ్మ్.
ఎందుకంటే దరిద్రంగా ఉన్నాయి వాడు మాటలన్నీ, వాడు చేసిన పనులన్నీ. ఈ చెప్పారు, "అరేయ్!
ఓకే. ఆహాహా!
నువ్వు అది తీసి నూకురా కొత్తది అకౌంట్ ఓపెన్ చేసుకో. అదుంటే మళ్ళీ నీకు డ్యామేజ్ అయిద్ది నీ క్యారెక్టర్‌కి" అని చెప్పి దాన్ని తొలగించారాళ్ళు.
<laughs> ఆ!
ఇప్పుడు తర్వాత మళ్ళీ కొంతకాలం క్రితం కొత్తది అకౌంట్ పెట్టుకున్నాడు ఫేస్‌బుక్‌లో. ఆ పాతయన్ని తీసి నూకి. అయ్యుంటే ఈడెంత దరిద్రుడో జనాలకు తెలిసేది.
ఆ!
అప్పుడు డిబేట్స్ మనం వావించి వదిలిపెట్టామండి. మామూలుగా కాదు వాడి పోస్టులకెళ్ళి.
ఆ!
అద్ అంద్ అది ఆ దెబ్బ వాడు రుచి చూసాడు కాబట్టి వాడికి తెలుసు మనం అంటే ఏందనేది.
ఓకే. ఓకే.
ఆ! వత్తే ఈడు ఈ సాంబశివరావు వత్తే నాయాలు ఈడు నన్ను యాడ ఇరికిత్తాడోనని చెప్పేసి వాడు భయం పారిపోయాడు.
ఆహా! మొత్తానికి మొత్తానికి పోతదన్న. ఆ!
ఆ!
మొత్తానికి పోతది కదా!
అదే.
ఆ!
అదే.
అదే.
అయి వాడిని ఎన్ని సార్లు పిలిసామో.
ఆ! అసలు ఆ చెప్పే రీజన్ కూడా అన్న, వాళ్ళకి అతనికి అన్ని ఫాలోవర్స్ లేరు.
ఓ ఆ!
అందువల్ల నేను అసలు అది ఏ క్వాలిఫికేషన్ అన్నది ఏమైనా క్వాలిఫికేషన్ అది అసలు?
హ్మ్. ఫాలోవర్స్ కాదు బ్రో.
<chuckles> ఆ!
సబ్జెక్ట్ మీద ఇప్పుడు సబ్జెక్ట్ మీద గ్రిప్ ఆ సబ్జెక్ట్ తెలిసినోడయ్యుండాల.
ఆ! అంతే కదా! ఇప్పుడు ఫాలోవర్స్ అంటే చె- ఆ!
ఇప్పుడు నీ ఫాలోవర్స్ చూస్తావా? లేతే ఆ వ్యక్తి యొక్క అతనికి ఆ నాలెడ్జ్ ఉందో లేదో స- డిబేట్ చేసే సామర్థ్యం ఉందా లేదా అనేది చూడాలి కదా మనం.
చూత్తామా? అంతే కదా! ఇప్పుడు చెత్త వీడియోసు
ఫాలోవర్స్‌దేముంది. ఇప్పుడు అదేదో అన్నట్టు ఫాలోవర్సు ఆహ్, ఇదేంది ఇప్పుడు టెర్రరిస్ట్ ఉగ్రవాదులు కూడా ఫాలో ఫాలోయింగ్ చాలా ఉంది.
<chuckles> అది రీజనే కాదన్న. ఆ! అంతే కదన్న. చెత్త వీడియోస్ చేస్తున్నారు బోలెడంత మంది.
ఆ! చెత్త వీడియోలు చేసేవాళ్ళు కూడా ఫాలోవర్స్ ఉన్నారు.
ఆ! ఫాలోవర్స్ లక్షల్లో ఉంటారు. అది చెప్పలేం కదా!
ఆ!
ఆ! కాన్సెప్ట్ డిబేట్ చేయాలనుకున్నప్పుడు ద- వాళ్ళ వాళ్ళని వాళ్ళు నీ నీ సత్యం ఉన్నది అనుకుంటే వాళ్ళు డిఫెండ్ చేయాలన్న ఆళ్ళు.
ఏ ఒక వంక తప్పించి ఏదో ఒకటి చెప్పి తప్పించుకొని పోవటానికే తప్ప వాడు చెప్పేయన్నీ కూడా.
తప్పించుకోవడానికే. అంతే తప్ప వాళ్ళు రాలేరన్న. అదే.
ఇప్పుడు నీరు జనం నీరు జలము కలిస్తే బుడగలు ఉత్పన్నం అవుతాయంట.
బుడగలు.
వాడు చెప్పిన మాట.
<laughs>
అంటే నీరు వేరు, జలం వేరు వాడి దృష్టిలో.
ఆ! హ్మ్.
అది వాడి జ్ఞానం. ఆ!
కదా అన్నా మరి.
వాడు మన- మనం ఇన్ని గ్రంథాలు వాళ్ళయన్నీ చదివి అవపోసన బట్టి రెడీగున్నాం. వాడికేమో జీరో నాలెడ్జి.
అవునన్నా.
అందుకని ఎక్కడ ఈడు దెబ్బ కొడతాడని అన్నట్టుగా వాడు మన పేరు కూడా ఎత్తడానికి భయపడతాడాడు.
ఆ! ఆ! అసలు మిమ్మల్ని అసలు ఆ లి- లిస్ట్‌లోకి తెచ్చుకోడన్న. ఆ సర్కిల్‌లోకి తెచ్చుకోడాయన.
తెత్తే అయిపోతాడు గదా!
ఎందుకొచ్చిన గొడవ మనకెందుకొచ్చిన కర్మ అనుకుంటాడు.
ఇప్పుడు వాడు వాడు మన మన పేరు తలుసుకున్నాడంటే వాడయిపోతాడు గదా!
హ్మ్. దొరికేస్తాడు. దొరికేస్తాడంటే ఇంక మొత్తం మొదటికే నాశనం కదా!
ఆ! ఆ! అది.
ఆ! ఆ! అదే భయం.
అందుకని చాలా జాగ్రత్త పడుతుంటాడు వాడు నా విషయంలో.
ఆ! అవునన్నా.
హ్మ్. అయినా వదిలిపెట్టంలే దేవుడు.
అది మేమంతా గమనించామన్న. అదంతా కూడా మమ్మల్ని బోత్ ఇలా ఇద్దరం కూడా అందరూ అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్.
మీతో అయితే ఎవరు రారు పాపం. ఎవరు రారు.
<chuckles> ఏదో వంక చెప్పి తప్పించుకోవటమే రారు ఎవరు కూడా.
వాళ్ళది ఆ! కదా! అదే కదా!
హ్మ్. ఆ శివలింగం మీద డిబేట్ చేద్దాం రండ్రా అని చెప్పి ఆ బొక్కల డాక్టర్‌ని, ఆ బొక్కల డాక్టర్‌ని రవిశంకర్ అనేవాడిని వాళ్ళిద్దరిని పిలుస్తున్నాం.
<chuckles> ఆ సినిమా ఇంకా ఆ!
పిలుస్తున్నాం గానీ వాళ్ళేదో సాకులు చెప్పి తప్పించుకుంటున్నారు. నీకది రాదు, ఇది రాదు అనుకుంట. ఏమొచ్చో రారా నువ్వు ముందు లైన్‌లోకొత్తే కదా!
హ్మ్.
మీరు రంగ్ రింగ్‌లోకొచ్చి నిలబడండిరా మీరు ఎవరికి ఏదొచ్చో తెలిసిద్ది జనాలు జనాలు చూస్తుంటారుగా అంటా నేను.
హ్మ్.
ముందుగానే నీకు అది రాదు, ఇది రాదు అనంటే ఎట్టాగా?
ఆ!
ఇప్పుడు నువ్వు రింగ్‌లోకి రాకుండానే నువ్వు నాతో గెలవలేవు. నువ్వు నా దెబ్బకు సరిపోవు.
<giggles>
నేనొక గుద్దు గుద్దితే నువ్వు పడిపోతావు అనంటే ఎట్టాగా? నువ్వు రింగ్‌లోకొచ్చి నిలబడు ఎవడు గుద్దుతాడో, ఎవడు పడతాడో తెలిసిద్ది.
హ్మ్. <chuckles>
మరది నీ అది ఏయకుండా ఏం లేకుండా ఏడన్నా దూరంగుండి, పక్షవాతం వచ్చినోళ్ళు గనక కుర్చీలో కూర్చొని నేను లెగిత్తే మనిషిని కాదన్నట్టు మాట్లాడితే ఎట్టా? నువ్వు లెగి ఆహ్, పాపం ఆ పక్షవాతం వచ్చిన వ్యక్తి లెగిసేది లేదు, తన్నేది లేదు.
<laughs> హ్మ్.
అట్టాగే ఉంది ఈ మతోన్మాదుల పరిస్థితి.
హ్మ్.
ఒక్కడు కూడా రావట్లేదు కదా! మనం పిలుస్తుంటే.
బా భయపడిపోతున్నారు కదన్నా.
హ్మ్.
వాళ్ళు మెయిన్ వాళ్ళు డిఫెండ్ చేసుకునేలాగా లేదు వాళ్ళకి. ఇంకా అలా ఇంకా అదే వాళ్ళ డ్రాబ్యాక్.
హ్మ్. హ్మ్.
హ్మ్. స్టఫ్ ఉంటే ఏదో విధంగా వాళ్ళే వస్తారన్న. స్టఫే లేదు కదా! ఇప్పుడు కూడా ఏదో పోస్ట్ పెట్టారు చూడండి.
అదే కదా!
అది పరమగీతముల కోసం.
<laughs> అదా!
ఆహ్, దాంట్లో ఇంకా దారుణంగా దొరికేసాడు. ఆహ్, ఇంకేం చెప్తాము ఇంకా.
<laughs>
ఆ! ఇంకా ప్రతి చో ఆ!
వాడు, వాడు పిచ్చి ముండా కొడుకు ఒకటి ఏదో పెట్టి దీనికి అర్థం చెప్పు అని అంటున్నాడు.
ఆ!
పరమగీతాల్లోదేదో పెట్టి. ఆడు బూతు బ్యాచీలే నాకర్థమైంది.
ఆ!
అందుకే నేను వెంటనే నేను ఇంకో నాకు ఒక రిఫరెన్స్ పెట్టి ఆల్రెడీ అది బుక్‌లో ఉన్న రిఫరెన్సే.
ఆ! ఆ!
అశ్లీలం అని చెప్పేసి దాదాపు ఒక పెద్ద చాప్టరే ఉంది.
ఆహా!
అన్ ఆ చాప్టర్ నిండా ఈ దరిద్రాలే ఉన్నాయి. అలిసిపోయే అలిసిపోయేటట్టుగా ఉంటాయన్నమాట.
అవునా?
మతోన్మాదులు చూసి చచ్చిపోవాలి. అయ్యమ్మ ఇన్నేందిర ఇన్నున్నాయని.
<chuckles> ఆ!
అన్ని అన్ని రకాల క కథలున్నాయి.
<chuckles>
మొత్తం తీసి బయట పెట్టా. చ చాప్టర్ పేరు అశ్లీలం.
ఆ! ఆ! <chuckles> చదువుతానన్న.
ఆ! మనం రాసిన బుక్‌లో ఉన్నది. అందులో కూడా చిన్న అందులో చిన్నదొకటే నేను శాంపిల్ అలా పెట్టా అంతే.
ఆ!
వాడు సైలెంట్ దెబ్బకి, దెబ్బకి ఇంకోటి తిరిగి చూడలే ఇంకా.
హ్మ్.
దీని అర్థం ఏందో చెప్పురా అని పెట్టా నేను వాట్సాప్.
హ్మ్. హుహు.
ఆ! అది దరిద్రులు వాళ్ళు గురిగింజ దాని కింద నలుపెరగదన్నట్టు వాళ్ళది వాళ్ళది వాళ్ళు చూసుకోరు.
హ్మ్. ఆ!
ఎదుటోళ్ళ మీద బైబిల్‌లో అదేందో చెప్పి ప్రతి అడ్డమైనోడు, ప్రతి పనికిమాలినోడు, ప్రతి తలక మాసినోడు వచ్చి బైబిల్‌లో అదేందో చెప్పు, ఇదేందో చెప్పు అంటారు.
అవునన్న. ఆ!
అసలు బైబిల్ గురించి ప్రశ్నించే అర్హత ఈ దరిద్రులకుందా?
ఆ! అంతే అన్న.
నెత్తి మీద రూపాయి పెడితే దమ్మిడికి కూడా కొనరు ఈ దరిద్రుల్ని.
అవునన్నా.
ఆ! కనీసం ఆ రూపాయి కోసం అన్నా. కొనరు వీళ్ళని. అంత దరిద్రులీళ్ళు.
<chuckles> ఆ!
ఆ! ఈళ్ళు ప్రతోడొచ్చి బైబిల్‌ని ప్రశ్నించేవాడే.
ఆ!
ఆ!
ఇప్పుడది మంచి బిజినెస్ అయిపోయిందన్న అది.
ప్రతోడు.
ఆళ్ళకి మంచి బిజినెస్ అయింది. ఇప్పుడు చెప్పాలంటే ఆ!
ఆ! బిజినెస్ అని బతుకు తెరువయింది బ్రదరు.
అవునన్న. ఆ! బ్రతుకుదెరువు అయిపోయింది.
ఈ దరిద్రం ముండా కొడుకులు ఏం చేస్తున్నారంటే ఆహ్, ఈ ఎనకటి రోజుల్లో ఇంతకుముందు ఈళ్ళుండారు మన ఎవరో ఈళ్ళు హేతువాదులు, నాస్తికులు కొన్ని పుస్తకాలు తయారు చేశారు.
ఆ! ఆ!
బైబిల్‌లో వాళ్ళకి అర్థం కానియి.
హ్మ్. హ్మ్.
అర్థం కాని విషయాల్ని బైబిల్‌లో తప్పుందని చెప్పి ప్రచారం చేసుకుంటూ కొన్ని ఏయో రాశారు అప్పట్లో. ఈ దరిద్రులు ఏం చేశారంటే అయి పట్టుకొని ఆ!
హ్మ్. అయి పట్టుకుని ఆ!
ఇక అవి పట్టుకొని వీళ్ళేదో బైబిల్ చదివి వాటిని ఇది చేసినట్టు.
ఆ, ఏదో పెద్ద బాగా రాత్రింబగళ్ళు రాత్రింబగళ్ళు చదివి ఆ,
కానీ కొత్తగా కనిపెట్టినట్టుగా కరపత్రాలు తయారు చేసి అవి పంచడం, ఇళ్ళమ్మట తిరిగి ఈ సోషల్ మీడియాలోకి వచ్చి బైబిల్లో బూతులు ఉన్నాయి, లేదా బైబిల్లో అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి వీడియోలు చేయటం ఇట్లా చేస్తా ఉన్నారు ఈ పిచ్చి ముండా కొడుకులు అందరూ.
ఆ, ఆ, ఉమ్, అవునన్నా.
ఆ! ఈసారి ఏమో పోనీలని అతను మరీ ఎక్కువైపోతుంది. అందుకని అసలు బూతులు ఎక్కడ ఉండయి, బూతులు అంటే ఏంది, అవి ఎక్కడ ఉండయి, రోత దరిద్రపు క- ఇది చండాలం అంతా ఎక్కడుందనేది మొత్తం ఏరి పెట్టాను ఒక చోట.
అవునన్నా. ఆ. <laughs> అవునన్నా.
ఆ! రేపొద్దున ఆ బుక్స్ వస్తే ఈ ఎదవలకి నిద్ర కూడా పట్టదు, ఇంక చచ్చిపోతారు.
ఆ. <laughs>
అది ఇప్పుడు నేను జస్ట్ ఎగ్జాంపుల్ చూపించాగా. <chuckles> వాట్సాప్లో మీకు ఎవరైనా మతోన్మాదులు కానీ మీ బంధువులు మీ స్నేహితుల నుంచి కొంతమంది మిమ్మల్ని క్రైస్తవులుగా ఉండకుండా మళ్ళీ హిందుత్వంలో లాగటానికి ప్రయత్నాలు చేస్తారు ఇట్లాంటి రిఫరెన్స్లు పెట్టి, మతోన్మాదుల రిఫరెన్స్లు పెట్టి.
ఆ, అవునన్నా. ఆ, ఆ, అడుగుతున్నారులేనా. ఆ,
అప్పుడు మీరేం చేయొచ్చు అంటే నేను రాసిన బుక్లు బుక్స్లో ఉన్నటువంటి తీసుకొని ఆ, ఒకటి పెట్టి అరే దీని సంగతి ఏంది చూడండిరా అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా తెలుసుకుంటారు, సిగ్గు వచ్చింది వాళ్ళకి కూడా.
చెప్తే సరిపోద్దండి. ఆ, ఆ, సరిపోద్దన్న.
అరే దరిద్రం బైబుల్లో కాదురా ఉంది, మేము మనం నమ్ముతున్న గ్రంథాల్లో ఉందిరా అని చెప్పి వాళ్ళకి అర్థమైంది.
<laughs>
అర్థమైంది. ప్లస్ మీరు ఆ దాడిని ఎదురు దాడిని కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటారు, తిప్పి కొడతారు.
అవును కదన్న, అదే కదన్న. ఇప్పుడు మేము అవన్నీ కూర్చొని చదవాలంటే ఎలాగా చదవలేము మేము.
ఆ!
ఏ, ఏ, అంతేలేన్న, అంతేలేన్న, అదన్న.
మీకెందుకులే ఆ శ్రమ, ఆ చెత్త అంతా మీకెందుకు లేనిపోయింది దరిద్రం.
ఏ, వాజు
దేవుడు నాకు అప్పచెప్పాడు ఆ పని. ఆ చెత్త అంతా నేను భుజాన వేసుకొని మోసా ఇప్పుడు దాకా తీసి అవతల నూకా.
వేసుకున్నారన్న, మీరు అదే వేసుకున్నారు పాపం. ఆ, మీ ప్రయాసే అన్న, మీ ప్రయాస వ్యర్థం కాదు దేవునిలో.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆ,
హ్మ్. దేవుని కృప బ్రదర్.
ఆ, అవునన్న, గొప్పగా చేస్తున్నారు.
హ్మ్.
చాలా ఇన్స్పైర్గా తీసుకుంటామన్నా మిమ్మల్ని మేము.
హ్మ్.
ఆ, నేను ఎప్పుడు మా వైఫ్ కి, మా మా మామయ్య గారికి వీళ్ళందరికీ మీ వీడియోస్ గట్టా చూపిస్తుంటాను.
హ్మ్. హ్మ్.
ఆ, మా మామయ్య గారు కూడా చిన్న పాస్టర్ కానీ ఆయన కూడా అప్పుడప్పుడు మీ వీడియోస్ గట్టా చూపించి వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
చాలా బాగుంటాయి అన్న. మీరు మీరు కూడా వ్యర్థంగా ఎవరి మీదకి వెళ్ళరు కానీ మన మా దానికి వచ్చిన దానికే మీరు మాట్లాడుతున్నారు. మీ ప్రయాసం అంతే అంతేనండి.
మనయన్నీ కౌంటరే బ్రదర్ ఉండేది. మన జోలొస్తేనే ఏత్తాం దెబ్బ.
అదే <laughs>
లేకపోతే మనం దాన్ని పట్టించుకోను నేను. ఆ!
అదే అన్న, చాలా గొప్ప సేవ అన్న.
ఏదో నేను ఒక సాధారణమైన వ్యక్తినే బ్రదరు. దేవుడు ఏదో మనకి ఈ పని అప్పజెప్పాడు. మనకు చేతనైనంత వరకు మనం చేస్తున్నాం వర్క్ అంతే.
ఆయన పనిలో చిన్న పని అన్నా అది గొప్ప పనే అన్న.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చేసిన చిన్న పనే అవ్వచ్చు కానీ ఎంతో మందికి ఇన్స్పిరేషన్ కూడా నిలబడ్డారు కదన్న.
హ్మ్.
కనీసం క్రైస్తవుల్లో కొంతమంది కన్నా ఒక పది పాతిక మంది కన్నా మీరు ఇన్స్పిరేషన్ నిలబడ్డారు. మీకు అది ధన్యత, దేవుడు చాలా గొప్ప ధన్యత ఇచ్చాడు.
నేను కోరుకునేదేందంటే క్రైస్తవుల నుంచి ఎవరైనా బైబిల్ గురించి ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు దానికి ఆన్సర్ చెప్పకుండా తప్పుకోకూడదు బ్రదర్ మనం.
ఉమ్. అన్న. ఉమ్, ఉమ్, అన్న.
అంటే ప్రతి క్రైస్తవుడు కూడా బైబిల్ నుండి ఎలాంటి ప్రశ్న ఎదురైనా సరే సమర్థవంతంగా ఆన్సర్ చెప్పగలగాలి. వాడి విశ్వాసాన్ని కూడా ప్రశ్నించాలి.
అన్న.
ఈ రెండు చేయాలి.
ఉమ్, అన్న.
అప్పుడు క్రైస్తవానికి ఒక రకమైనటువంటి డిగ్నిటీ గాని, ఒక వాల్యూ గాని, అవతలోడికి ఒక రకమైనటువంటి ఆ మతోన్మాదులకు ఒక రకమైన భయం గాని కలిగింది.
ఉమ్, ఉమ్,
మనల్ని దూష దూషించాలంటే భయపడాలా. బైబిల్ జోలి రావాలంటే భయపడాలి విమర్శించాలంటే.
అంతే అన్న. ఆ! అన్న.
ఆ స్థాయిలో క్రైస్తవులు ఉండాలి బ్రదర్. నేను కోరుకునేదది. క్రైస్తవులను ఆ రకంగా తయారు చేయాలి.
చేయాలన్న అదే అన్న.
ప్రతి దానికి ఆన్సర్ చెప్పగలగాల. అసలు బై బైబిల్ గొప్పతనం ఏంది?
హ్మ్.
మన దేవుడు గొప్పతనం ఏందనేది అన్యులకు గూడా ఒక రోషంగా తెలియజేయాలన్నమాట.
హ్మ్. ఆ! అవునన్న.
ఆ! అంతేగాని తలకాయించుకొని పోతా అయ్యయ్యో! మేము వెళ్ళిపోతున్నాంలే అని గడ్డం పట్టుకొని బతిమలాడటం. నాకేం పట్టిందిలే అని మెదలకుండా ఎళ్ళిపోవటం.
హ్మ్.
అట్లా ఉండకూడదు బ్రదర్. అలా ఉండటం వల్ల ఏమైద్దంటే మనకింకా మనమేదో చేతకాని వాళ్ళంలాగా, మనమేదో ఒక అజ్ఞానంలో ఉన్నట్టుగా అనిపిచ్చిద్ది జనాలకి.
మనమే తెలుసు. ఆ!
ఆ! అది జీవం కలిగిన దేవుడితో దే- దేవుని సంబంధంలో ఉన్నప్పుడు మనం, రోషం కలిగిన దేవునితో ఉన్నవాళ్ళం మనం.
హ్మ్.
ఆయన నమ్ముతున్నటువంటి వాళ్ళం మనం మన ప్రవర్తన కూడా అలాగే ఉండాలి. రోషంగానే ఉండాలి.
ఎస్ అన్న. ఎస్ అన్న.
మనం ఎందుకు సైలెంట్‌గా తోక ముడుచుకొని ఎళ్ళిపోవాలి అవతలోడు అబద్ధం చెబుతున్నా?
ఆ!
హ్మ్. ఎదురు తిరిగి ఆన్సర్ చెప్పాలి. తిరిగి ప్రశ్నించాలి వాడిని.
అవునన్న.
ఆ! ఆన్సర్ చెప్పడం వల్ల మన బైబిల్ గొప్పతనం తెలిసిద్ది. తిరిగి ప్రశ్నించడం వల్ల వాడు వాడు చీకట్లో ఉన్నాడని వాడు గుర్తించగలుగుతాడు తెలియనోడు.
హ్మ్.
అది.
అదన్న పూర్తిగా అదే అక్కడ తప్పంత కనబడుతున్నా కూడా ఆహ్, వారి మనసులకు మరి ఇంకా అలా ఎలా అనిపించట్లేదో నాకేం అర్థం కావట్లేదన్న. అంత ఇదిగాని.
అంటే వాళ్ళని కాదు బ్రదర్. మనం వాళ్ళ కోసం మనం చెప్తున్నప్పుడు మిగిలిన హైందవ సహోదరులు మారే అవకాశం ఉంటది.
హ్మ్. హ్మ్.
మనం వాళ్ళని జస్ట్ కారణంగా చూపించి మనం సువార్త చెబుతున్నాం ఇండైరెక్ట్‌గా.
హ్మ్.
ఇది ఈడు ఇలా అంటున్నాడు, ఇలా ఉంది బైబిల్‌లో, వాడి గ్రంథాల్లో ఇలా ఉంది అన్నప్పుడు మిగిలిన హైందవ సహోదరులుంటారు.
అవునన్న.
వాళ్ళు ఈళ్ళలాగా ఉండరు. అందరూ మతోన్మాదులు కాదు. హైందవ సహోదరులు అందరూ చాలా మంచోళ్ళు.
ఆ! అవునన్న. చాలా మంచోళ్ళు.
ఎవడో ఉంటాడు దరిద్రుడు, గర్భ దరిద్రుడు గాని ఆహ్, హైందవ సహోదరులు చాలా మంచోళ్ళు.
ఆ! <chuckles> అవునన్న.
అలాంటోళ్ళు మాకు సత్యం కావాలనుకున్న వాళ్ళు ఆహ్, వాళ్ళు ఆలోచిస్తారు.
ఆ!
ఆలోచించి సత్యం వైపొస్తారు.
అవునన్న.
అందువల్ల మనం ది ఈళ్ళ మతోన్మాదులను వాడుకోవాలి మనం.
హ్మ్. <chuckles> అవునన్న.
హ్మ్. అది.
అదే. ఆ! ఆ!
హ్మ్.
సరే అన్న.
Okay brother. మీ ప్రార్థనలు మా గురించి కూడా జ్ఞాపకం చేసుకోండి.
చాలా thanks అన్న. ఆ! కంపల్సరీ అన్న. నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండన్న.
ఈ పది రోజులు ఈ బుక్స్ ప్రింటింగ్‌కెళ్తున్నాయి కాబట్టి పుస్తకాల గురించి కూడా ప్రార్థనలో పెట్టండి.
అవునన్న. హ్మ్. హ్మ్. చేస్తానన్న కంపల్సరీ.
ఓకే. హ్మ్.
మా కోసం కూడా చేయండి. నేను ఎప్పటికైనా మీ టీంలో జాయిన్ అవుతాను.
జాయిన్ అయ్యేదేం లేదు. మనమంతా ఒకటే.
అదే అన్న.
మనమంతా ఒకటే. ఈ బుక్స్ బయటకొచ్చినాక
అంటే ఇలా వీటిలో డిఫెండ్ డిఫెండ్ చేయాలన్న మనం కూడా.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు మీరన్నట్టు ఆ!
ఆ టెక్నిక్స్ కొన్ని ఉన్నాయి బ్రదర్. అవన్నీ షేర్ చేసుకుందాం.
ఆ! అదే అన్న. అది అది.
నేను తయారు చేస్తాను.
ఆ!
కనీసం ఒక వంద మందిని తయారు చేస్తాను.
ఆ!
నేను పోబోయే లోపు.
సరే అండి. దాంట్లో నన్ను కూడా జాయిన్ చేసుకుని ఆ లిస్ట్‌లో నన్ను కూడా జాయిన్ చేసుకో అన్న. అంతే ఏం కాదు.
దేవుడు, దేవుడు నన్ను పిలుచుకునే లోపు నేను ఒక వంద మందినైనా గట్టోళ్ళని తయారు చేసి పోవాలని నా ఆశ.
ఆ! ట్రై చేయాలన్న చాలన్న. అది అది. అదన్న.
గట్టిగా గట్టోళ్ళని చేస్తే వాళ్ళు చూసుకుంటారిక. <chuckles> మనం పోయినా.
<chuckles> ఆ!
ఆ! అది. ఆశ ఉంది నాకు. ప్రార్థన చేయండి.
అవునా!
ఖచ్చితంగా చేద్దాం. రాబోయే రోజు తొందరలోనే మొదలు పెడదాం.
చేస్తానన్న. ఓకే అన్న.
ఆ! ఒక ట్రైనింగ్ సెంటర్ అనేది తొందరలోనే మొదలు పెడదాం.
ఓకే అన్న. దేవుడు దారికి తెలిపించేలా చేస్తానన్న ప్రార్థన.
హ్మ్.
సరే అన్న.
సరే, సరే. Okay brother.
ఉంటానన్న.
ఆ!
ఆ! okay.
Thank you brother.
Bye అన్న.